DVV Danayya నిర్మాతగా సాహో ఫేమ్ సుజిత్ డైరెక్షన్ లో రూపొందుతున్న చిత్రం OG. గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ సినిమా ద్వారా బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి తెలుగు ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నారు. ఈ చిత్రంలో మలయాళ నటుడు అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రేయారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ లాంటి వాళ్ళు నటిస్తున్నారు. ఇక ఈ చిత్రానికి Ravi K Chandran cinematography, editing Naveen Nooli, సంగీతం తమన్ బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ఇక ఈ cinema budget, world wide pre release business వివరాల్లోకి వెళితే పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఈ చిత్రంలో ఆయన ఓజస్ గంభీర్ అనే పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమాలో మార్షల్ ఆర్ట్స్ కు అత్యంత ప్రాధాన్యం ఉంటుంది. జపానీస్, కొరియన్ దేశాల్లోని ఫైట్స్ ను కంపోజ్ చేస్తున్నారు. ఈ సినిమాలోని నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్లను, ప్రొడక్షన్ కాస్ట్ అంతా కలిపి ఈ సినిమాను రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల మేర బడ్జెట్ తో నిర్మించారు. ఇక ఈ సినిమా ఆలస్యమైనప్పటికీ షూటింగ్ దశ నుంచే క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. Glimpse ఇప్పటి వరకు వచ్చిన విడుదలైన రెండు పాటలకు అనూహ్యమైన స్పందన లభించింది. అలాగే ఈ సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఈ సినిమాకు భారీగా బిజినెస్ జరిగిందనే వార్తలు ఇండస్ట్రీలో టాక్ గా మారింది. తెలుగు రాష్ట్రాల్లో OG సినిమా హక్కులు రికార్డు స్థాయిలో జరిగాయి. నైజాం, ఆంధ్ర సీడెడ్ లో భారీగా థియేట్రికల్ రైట్స్ అమ్ముడుపోయాయి. ఈ సినిమా నైజాం థియేట్రికల్ రైట్స్ అరవై కోట్ల రూపాయలు, ఆంధ్ర రైట్స్ డెబ్బై కోట్లు, సీడెడ్ లో ఇరవై ఐదు కోట్ల మేర రైట్స్ అమ్ముడుపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడుపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే నూట అరవై ఐదు కోట్ల షేర్, రెండు వందల ముప్పై కోట్ల గ్రాస్ వసూలు సాధించాల్సి ఉంటుంది. ఇక ఇతర రాష్ట్రాల కలెక్షన్ల వివరాలకు వెళితే కర్ణాటక, తమిళనాడు, కేరళ రైట్స్ సుమారుగా పదిహేను కోట్ల రూపాయలు, హిందీ థియేట్రికల్ రైట్స్ పది కోట్ల రూపాయల మేర జరిగాయి. ఇండియాలో ఈ సినిమా హక్కులు నూట తొంభై కోట్ల రూపాయలుగా బిజినెస్ జరిగింది. ఇక ఓవర్సీస్ రైట్స్ సుమారుగా అరవై కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ రెండు వందల యాభై కోట్ల షేర్, ఐదు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూలు అనే వార్త ప్రచారం జరుగుతున్నది. ఈ వివరాలను నిర్మాతకు సంబంధించిన వర్గాలు ధృవీకరించాల్సి ఉంది.